దేవుడైన యెహోవా నీ మధ్యలో ఉన్నాడు. ఆయన ఆత్మ నీ మధ్యలో ఉంది. ఆయన మన మధ్యలో సంచరిస్తున్నాడు. ఆయన మనల్ని దర్శిస్తున్నాడు. ఆయన మనతో మాట్లాడుతున్నాడు. ఇంకా ఏం కావాలి? ఆయన ప్రొవిజన్ చూసుకుంటాడంట. ప్రొవిజన్ ఆయన చూసుకుంటాడు. కానీ నీ వంతు పని నువ్వు చేస్తున్నావా? నా వంతు పని నేను చేస్తున్నానా? నేనేమి ఇవ్వాలో దేవుని దగ్గరికి అది తీసుకొని వస్తున్నానా? What is that? That is more important. ప్రార్థనలో ఒకరోజు మీ ఇస్సాకుని మీరు బలిపీఠం మీద పెట్టమని అడిగారు. ఏది మీ ఇస్సాకు? అది బలిపీఠం మీద ఎందుకు పెట్టమంటాడు దేవుడు? ఆశీర్వదించడానికి. ఇస్సాకు అబ్రాహాం దగ్గర ఉంటే, తన రొమ్మున ఆనుకొని ఉంటే తనకొక్కడికే ఆశీర్వాదకరంగా ఉండేవాడేమో, తనకొక్కడికే ఇదిగా ఉండేవాడు. కానీ ఎప్పుడైతే దేవుడికి ఇచ్చాడో దేవుడు దాన్ని ఆశీర్వదించి గొప్పగా చేసేసాడు. ఏదైనా దేవుడు తనకు అప్పగించమంటే దాన్ని ఏం చేస్తాడైనా మల్టిప్లై చేస్తాడు. మనం ఊహించిన దానికన్నా, అడిగిన దానికన్నా అత్యధికంగా చేస్తాడు. హల్లెలూయా. మనం ఏదైతే పట్టుకుంటున్నామో, ఏదైతే బిగ్గరగా పట్టుకున్నామో, దేవుడు అంటున్నాడు అది నాకు నువ్వు అప్పగించు, నేను బ్లెస్ చేస్తా. ఈ దేవుడు.